ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా కనిగిరి డిప్యూటీ డీఎంహెచ్ఓ డాక్టర్ సృజన మాట్లాడుతూ ఎయిడ్స్ నిర్మూలనలో ప్రతి ఒక్కరూ తమ వంతు పాత్ర పోషించాలని ఆహ్వానించారు. మున్సిపల్ చైర్మన్ న్యాయవాది షేక్ అబ్దుల్లా గఫర్ ఎయిడ్స్ బాధితులపై వివక్ష చూపకూడదని సూచించారు. ఈ కార్యక్రమంలో గుడ్ హెల్త్ ఫౌండేషన్ డైరెక్టర్ మండ్రు రమేష్ బాబు, ఆరు మండలాల ఆశా కార్యకర్తలు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నివారిద్దాం. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, సమాజానికి తెలియజేయడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తాను. హెచ్ఐవి ఎయిడ్స్ బాధితులను వివక్ష లేకుండా గౌరవంగా చూసి వారికి అవసరమైన సాయం అందించడానికి సిద్ధంగా ఉంటాను. సురక్షిత చర్యలను పాటిస్తూ ప్రీ టెస్టింగ్, పోస్ట్ టెస్టింగ్ ప్రాముఖ్యతను తెలుసుకొని నా చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తాను, వ్యవహరిస్తాను. ఎయిడ్స్ నిర్మూలనలో.
బాపట్ల.